హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, డోర్ బెల్ మోగటంతో మరిగిన పాలగిన్నెపై మూత పెట్టి స్టవ్ ఆర్పి వెళ్ళి తలుపు తీసింది శారద. ఎదురుగా విశ్వనాథ్. నమస్తే అత్తయ్య, చేతులు జోడించాడు చిరునవ్వుతో. హలో డాక్టర్ బాబు, రా కూర్చో. ఈ అత్తయ్యని పలకరించి ఆరు నెలలయిందని గుర్తొచ్చి ఈ వేలప్పుడు వచ్చావా అడిగిందామె అలక నటిస్తూ. మనమ్మ అనే పేషెంట్ని వీధి చివర్న వాళ్ళ ఇంటి దగ్గర దింపటానికి ఇటు వచ్చాను. ఇక్కడ వరకు వచ్చి మిమ్మల్ని పలకరించకుండా ఎలా వెళ్తాను అన్నాడు విశ్వనాథ్. పేషెంట్ని నువ్వు ఇంటి దగ్గర దింపడం ఏంటి విశ్వం అడిగిందామె. మేనల్లుడిని విశ్వం అని, విశ్వం బాబు అని, డాక్టర్ బాబు అని సమయానుసారంగా పిలుచుకుంటుంది శారద. ఈ వేళప్పుడు మనమ్మ అనే పేషెంట్ని చూశాను. ఆమెని తీసుకొచ్చిన యువతి పెద్దావిడకి గుండె దడగా ఉందని చెకప్ అయ్యేలోగా వచ్చేస్తానని చెప్పి వెళ్ళింది. మనమ్మ ల్యాబ్ పరీక్షలు కన్సర్ట్ అయ్యి క్లినిక్ మూసే సమయానికి కూడా ఆ యువతి రాలేదు. అందుకే అడ్రస్ కనుక్కొని ఆవిడ్ని ఇంట్లో దించడానికి ఇటు వచ్చానత్తయ్యా వివరించాడు విశ్వం. అంతే, వీళ్ళు వీధి చివరన ఉండే మనమ్మ సౌందర్య కారు కదా. బాధ్యత లేని ఆ అమ్మాయి ఆ పెద్ద ఆవిడ్ని ముంచడం మామూలే. పాపం మనమ్మ అంటూ వాపోయింది శారద. ఆమె పేరు సౌందర్య, పేరుకు తగ్గట్టే ఉంది. వివాహిత లేదంటే చదువు వయసు వివరాలు తెలిస్తే చెప్పండి అత్తయ్య అంటూ ఆత్రంగా అడిగాడు విశ్వం. దాని వివరాలు నీకెందుకు, మందలిస్తావా లేక అందంగా ఉంది చాలని ప్రేమ సందేశం పంపిస్తావా? సౌందర్య కన్నెపిల్ల కానీ ఆ టపాకాయ జోలికి వెళ్ళకు బాబు. ఈ చుట్టుపక్కల సౌందర్యకు అభిమానులు ఎక్కువే. అసలే నీలాంటి మంచి బాబుకి ఆ పిల్లతో పనేంటి అడిగింది ఆశ్చర్యముగా. కరెక్ట్గా ఊహించారు. ఆ అమ్మాయికి పెళ్లి కాలేదు కాబట్టి నాకీ పెళ్లి సంబంధం కుదర్చమంటాను. పెళ్లి పెద్దగా వ్యవహరించి నా పెళ్లి జరిపించండి అంటాను. పెళ్ళయ్యాక ఆడపిల్లలు మారిపోతారులే అత్తయ్యా. ఇక అంతటి అందగత్తెకి అభిమానులు ఉన్నట్టే అసూయపరులు ఉంటారు. పోతే నా గురించి చెప్పేటప్పుడు త్వరగా కార్డియాలజిస్ట్ ట్రైనింగ్ కోసం అమెరికా వెళ్తున్నానని, అక్కడే స్థిరపడతాను అన్న వివరాలు వాళ్ళకి తెలియజేయండి అన్నాడు ఉత్సాహంగా. నిర్ఘాంతపోయిన శారద, చూడు విశ్వంబాబు, సౌందర్యకి అహంభావం, అతిశయం, అత్యాశ వంటి అవలక్షణాలు అన్నీ ఉన్నాయి. నిలకడ లేదు, చదువంటే శ్రద్ధ లేదు, ఫాస్ట్ గర్ల్. సౌందర్య వయసులో నీకన్నా ఆరేడేళ్లు చిన్నదే. తల్లి చిన్నప్పుడే చనిపోయింది. తండ్రికి మతిస్థిమితం లేదు. మాకు వాళ్ళు ఐదేళ్లుగా తెలుసు. మధ్యతరగతి కుటుంబం అన్నదామె. అలా అనకండి అత్తయ్య, నా కోసం గట్టిగా ప్రయత్నించండి. మా అమ్మా నాన్నల సంగతి నీకు తెలుసు. వాళ్ళు తెచ్చిన సంబంధాలని వద్దంటానని వాళ్ళు కోపంగా ఉన్నారు. ఎవరైనా సరే నాకు ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాకే అమెరికా వెళ్ళమని షరతు పెట్టారు.
ఈ అమ్మాయి అయితే పెళ్లి చేసుకుంటాను. కుదిరితే రేపు మాట్లాడి తొందరగా మేం కలిసేలా ఏర్పాటు చేయండి. సెలవు తీసుకున్నాడు. విశ్వనాథ్కి శారద స్వయాన మేనత్త. ఆమె అన్న సూర్యం, వదిన రమ్యల ఒక్కగానొక్క కొడుకు బిడ్డ విశ్వనాథ్. రమ్య అనారోగ్యం వల్ల ఆ పసివాణ్ణి పదిహేడేళ్ల పాటు శారదే పెంచడంతో
మేనల్లుల్లా కాకుండా సొంత కొడుకులా మెలుగుతాడు విశ్వం.
శారద భర్త సుందరం, వారికి ఒక కొడుకు రాజా. సుందరం పాతికేళ్లుగా హైదరాబాద్ అమెరికన్ కాన్సులేట్లో లైబ్రేరియన్గా పనిచేసి రిటైర్ కాబోతున్నాడు. అమెరికాలో స్థిర నివాసం ఏర్పరచుకునే వెసలుబాటు ఉండటంతో కొడుకు రాజా భవిష్యత్తు దృష్ట్యా అమెరికాలో నిలబడ్డానికి సిద్ధమవుతున్నారు వాళ్ళు. ఇక విశ్వనాథ్ నిజంగానే మంచి బాలుడు. చక్కగా చదువుకుని వైద్య వృత్తిలో స్థిరపడ్డాడు. ఒక్క పెళ్లి విషయంలో తప్ప ఎన్నడూ తల్లిదండ్రుల మాట జవదాటలేదు. సౌందర్యవతి అయిన భార్యని పొందాలన్నది అతని కల. త్వరలో వివాహం చేసుకుని అమెరికాలో కార్డియాక్ సర్జన్గా స్థిరపడాలన్నది అతని కోరిక. మనమ్మ సౌందర్యలతో మాట్లాడి విశ్వంకి ఫోన్ చేసింది శారద. మరోమారు హెచ్చరికే అనుకో విశ్వం బాబు, నా దృష్టిలో నువ్వు సౌందర్య తూర్పు పడమర వంటివారు. అయినా నీకోసం మాట్లాడాను. ఏ కలనుందో గాని నిన్ను కలవటానికి సుముఖత చూపింది. సాయంత్రం అమ్మ వాళ్ళని తీసుకుని రా, వాళ్ళని కలుద్దాము అంది. నువ్వు గ్రేట్ అత్తయ్యా, నువ్వు చెప్పేది అర్థమైంది. నేననేది ఏంటంటే మా పెళ్ళయ్యాక మేం కూడా అమెరికాలో స్థిరపడ్డాము కదా, అప్పుడు సౌందర్యని మనకు కావలసినట్టు మలుచుకుందాంలే శారదమ్మ ఉత్సాహంగా అన్నాడు విశ్వం. మర్చిపోయాను విశ్వం, నీవు వెళ్ళేది హుస్టన్లోని బెలర్ మెడికల్ స్కూల్కి కదా. మా ఆడబిడ్డ కొడుకు రమణ ఏళ్లుగా హుస్టన్లో ఉన్నాడు. అక్కడ వాతావరణం మెరుగ్గా ఉంటుందట కదా, అందుకే మేం కూడా హుస్టన్లోనే సెటిల్ అవుతాము. మరో రెండు నెలల్లో మా ప్రయాణం. మీ పెళ్లి కుదిరితే తిరుపతిలోనే జరగాలి మరి. మీకంతా మంచి జరగాలని కోరుకుంటాను అంది శారద. నిశ్చితార్థం హైదరాబాదులో, పెళ్లి తిరుపతిలో దగ్గరుండి జరిపించాకే శారదా సుందరములు కొడుకులతో అమెరికాకి పయనమయ్యారు. ముందు కొన్నాళ్ళు తన బంధువైన రమణ ఇంట్లో ఉంటామని విశ్వానికి సమాచారం ఇచ్చారు. విశ్వం కూడా తమ అమెరికా ప్రయాణం కోసం ఏర్పాట్లు ముమ్మరం చేశాడు. ఆశించినట్లుగానే నాలుగు నెలల తేడాతో అందరూ అమెరికా చేరారు. ముందు శారద కుటుంబం, వెను వెంటనే విశ్వం సౌందర్య హుస్టన్ నగరం చేరారు. జెనెటిక్ రీసెర్చ్ చేసేందుకు శారద కొడుకు రాజాకి కార్డియాలజీ ట్రైనింగ్ దృశ్యానికి వీలుగా ఉండేలా బెలర్ మెడికల్ సెంటర్ సమీపంలో ఇరు కుటుంబాలు నివాసం ఏర్పరచుకున్నారు. మధ్యాహ్నం బ్రేక్లో మేనత్త మామయ్య దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటాడు విశ్వం.
సమయం దొరకటంతో ఆ రోజు కాస్త ముందుగానే అత్తయ్య ఇంటికి వెళ్తాడు. ఆకలి దంచేస్తుంది అత్తయ్య అన్నాడు విశ్వం. అన్ని బల్ల మీదే వేడిగా ఉన్నాయి, వచ్చి తిను. మామయ్య ఇప్పుడే తిని వాకింగ్కి వెళ్ళారు అంటూ విశ్వానికి ప్లేటు అమర్చి ఉప్మా వడ్డించింది శారద. గడిచిన ఆరు నెలల్లో ఎక్కడి వాళ్ళం ఇక్కడికి వచ్చామయ్యా విశ్వం. అమెరికా దేశం మరో ప్రపంచంలా ఉంది నాకు అంటూ కప్పులోకి కాఫీ వడపోసింది. ఈ రోజు నుండి పని అయ్యాక నాలుగు గంటల పాటు పక్కనే ఉన్న ఓ కార్డియాలజీ క్లినిక్లో సహాయకారిగా పని ఒప్పుకున్నాను అన్నాడు టిఫిన్ కానిచ్చి కాఫీ సేవిస్తూ. డబ్బు చాలడం లేదంటూ మూడో ఉద్యోగమా? నిజానికి నీ అమెరికా కల, అందమైన భార్య కావాలన్న కల రెండూ నెరవేరేసినా ఒకటికి మూడు ఉద్యోగాలు చేస్తూ ఏం సుఖపడుతున్నావు? వంటరాని భార్య, తీరికలేని బతుకు. ఏదో ఒక సమయానికి వచ్చి నేను పెట్టిన తిని తిరిగేస్తున్నావు. పెళ్ళయ్యాక ఇక్కడికి వచ్చేలోగా ఫ్యాషన్ షోలంటూ నీ భార్య నిన్ను పట్టించుకోకుండా తిరిగేదని గొడవలు. ఇక్కడికి వచ్చాక దుబారా ఖర్చులే కాకుండా కొత్త కాపురం అన్న ధ్యాస లేకుండా తన పెద్దమ్మ కొడుకు రఘుని ఇంట్లో తిష్ట వేయించింది సౌందర్య. నీవా నోరు మెదపవు, ఇదంతా నాకే మింగుడు పడ్డం లేదు. ఇంకా మీ అమ్మా నాన్నలకు తెలిస్తే ఎంత బాధ ఆవేశంతో ఊగిపోయింది శారద. విశ్వం తలెత్తి మేనంత వంక చూశాడు. అలా కుమిలిపోకత్తయ్యా, అంతన తలరాత. అయినా ఉద్యోగాలు చేయటం నా కష్టంగా లేదులేండి. సౌందర్య మనసు కుదుటపడి అమెరికా జీవనాన్ని అర్థం చేసుకుని మానసికంగా ఎదిగితే చాలు, అంతా సర్దుకుంటుంది. కానీ ఆమె చుట్టం గురించి ఏం చేయాలో, ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు. మనసు బాగుండటం లేదత్తయ్యా వాపోయాడు విశ్వం. సరే సరే ఆలోచిద్దాం. నీకు ఉప్మా కాస్త బాక్సులో పెట్టిస్తాను, రాత్రిలోగా తినేసే విశ్వం అంటూ వంటింట్లోకి వెళ్ళింది శారద. అర్ధరాత్రి దాటాక ఇల్లు చేరటంతో శబ్దం చేయకుండా తాళం తీసుకుని లోపలికి వెళ్ళిన విశ్వంకి ఇంట్లో సౌందర్య కానీ ఆ మన్నయ్య రఘు కానీ లేరని అర్థమైంది. అతన్ని కోపం, భయం ఒక్కసారిగా కమ్మేశాయి. రకరకాల ఆలోచనలతో నిలబడిపోయాడు. మరో ఐదు నిమిషాలకు సౌందర్య నుండి ఫోన్. విశ్వం వచ్చి మమ్మల్ని మూవీ థియేటర్ నుండి పికప్ చెయ్యి, త్వరగా వచ్చేయి. పక్కింటి పీటర్ మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేశారులే. ప్రశ్నలకు తావు ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది. విశ్వానికి కోపం తారాస్థాయికి చేరింది. వాళ్ళని పికప్ చేసుకుని దారంతా వాళ్ళ కబుర్లు వింటూ మౌనంగా ఉండిపోయాడు విశ్వం. ఇంట్లోకి అడుగు పెడుతూనే ఎలాగో లేట్ అయింది, ఇద్దరిలా కూర్చొని మాట్లాడాలి అన్నాడు వారితో. అవును, నేను చెప్పాలి, క్రెడిట్ కార్డు పనిచేయలేదు. వెంటనే దాని విషయం చూడు విశ్వ. నీవెలాగో శని ఆదివారాలు రెస్టారెంట్లో పనిచేస్తావుగా, మేము గాల్వెస్టన్ వెళ్ళి మూడీ గార్డెన్స్ కూడా చూసి వద్దామని ప్లాను. ఊపిరాడకుండా చెప్పుకుంటూ పోతుంది సౌందర్య.
కొంచెం ఆపుతావా? వర్క్ నుండి ఇప్పుడే వచ్చాను. తినడానికి ఏమైనా ఉందా? అడిగాడు విశ్వం. అంటే ఏం చేయలేదు, పిజ్జా తెచ్చుకొని తినేశాము. మొన్న చెయ్యి కాలింది కదా అంది తడబడుతూ సౌందర్య. నేను ఇవాళే మరో ఉద్యోగం మొదలుపెట్టాను. వచ్చేటప్పటికి రోజు ఇలానే పన్నెండు అవుతుంది. క్రెడిట్ కార్డు ఇప్పుడప్పుడే సెట్ అవ్వదు, రెండు వారాలు పడుతుంది అని రఘు వంక చూశాడు విశ్వం. చూడు రఘు, మేముండేది బేలర్ కాలేజీ వారి సింగిల్ బెడ్రూమ్ క్వార్టర్సు. ఓక్లాహోమాలో మీ చుట్టాలు స్నేహితులు ఉన్నారని చెప్పావుగా. జాబ్ వచ్చే వరకు ఏమనుకోకుండా అక్కడే సర్దుకోండి. మేం సెటిల్ అయ్యాక కొన్నాళ్ళు వచ్చి ఉండవచ్చు. గ్లాసు నీళ్లు తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు విశ్వం. ఆ సంఘటన జరిగిన మూడు రోజులకి మేనత్తని కలిసినప్పుడు జరిగిన విషయం అంతా వివరించాడు విశ్వం. అయితే ఇంత జరిగిందా? నేను ఊహించలేదు విశ్వం. నోరు మీద పని నీవు అలా కటువుగా మాట్లాడటం సౌందర్యకి రఘుకి అగ్నిపర్వతం బద్దలైనట్టుగా అనిపించిందన్నమాట. రగన్నయ్య అనబడే శనిగాడు పారిపోయాడు, కానీ నీ భార్య నీతో మాట పలుకు లేకుండా ఉన్నదన్నమాట. ఏంటో నీ అవస్థ చూస్తుంటే బాధగా ఉంది. నీ మొహం చూస్తే నీరసంగా ఉంది. శనివారం కదా, కాస్త పులిహోర దద్దోజనం తిని వెళ్ళు అని వంటింట్లోకి వెళ్ళింది శారద. ఎలాగైనా సౌందర్యని నా వైపుకు తిప్పుకుందామని ప్రయత్నం చేస్తున్నా. అందుకు మీ అవసరం ఉంటే చెప్తానత్తయ్యా అంటూ లేచి చేతులు కడుక్కొని మేనత్త వెనకే వంటింట్లోకి నడిచాడు విశ్వం. వారం రోజులుగా సోఫా బెడ్పై పడుకోవటంతో ఇబ్బంది పడుతూ తలనొప్పితో లేచి పనికి వెళ్తున్నాడు విశ్వం. కానీ ఎలాగైనా సౌందర్యని ప్రసన్నం చేసుకోవాలని తలంపుతో ఆదివారం సెలవు పెట్టాడు. పొద్దుటే స్నానపానాదాలు ముగించుకొని ఉప్మా చేశాడు. ట్రేలో కాఫీ టిఫిన్లతో బెడ్రూంలోకి వెళ్ళి పడక మీద కూర్చున్నాడు. ప్రేమగా భార్య ఒంటిపై చెయ్యి వేసి, శౌర్య బంగారం కదూ, లేచి నీ కోసమే చేసిన ఉప్మా తిని తేనెతో కలిపిన కాఫీ తాగు అన్నాడు. ఈ కలనుందో మౌనంగా లేచి కాఫీ తాగి ఉప్మా తిన్నది సౌందర్య. విశ్వం ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. చూడు శౌర్య, నా ట్రైనింగ్ అయ్యాక మూడేళ్లలో సర్జన్గా ప్రాక్టీస్ మొదలు పెడితే మంచి ఏరియాలో పెద్ద ఇల్లు, నీకు వేరే కారు, కావలసినంత డబ్బు, హోదా అన్నీ అమరుతాయి. ఇప్పుడైనా నేను మరో రెండు జాబ్స్ చేస్తుంది నీకోసమే కదా. ఇంత అందమైన భార్యతో కావలసినంత సమయం గడకపోవటం ఎంత కష్టంగా ఉందో తెలుసా అంటూ భార్య భావాలను అంచనా వెయ్యాలని ఆమె వైపు చూశాడు. కనీసం అన్నీ మౌనంగా వింటుందని సంతోషించాడు. ఈలోగా కాలక్షేపానికి భరతనాట్యం లేదా వీణ, నీ ఇష్టం ఏదైనా నేర్చుకో. ఈ రెండు మూడేళ్లలో మనకి ఒక బిడ్డ కూడా పుడితే లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది. మన పెద్దవాళ్ళు కూడా ఆనందిస్తారు. ఎప్పుడైనా అంత నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. ఏమంటావు అంటూ ఆమె దగ్గరకు తీసుకోబోయాడు.
తాచుపాములా లేచి దూరంగా జరిగిందామె. నా కజిన్ బ్రదర్ ఎదుట నా పరువు తీశావు. అమెరికాలో డాక్టర్ భార్యలా ఉందా నా బతుకు? అన్నిటికీ అడుక్కు తినడం. ఏమవుతుంది? ఓ సరదా లేదు, సంతోషం లేదు. నీ మొహానికి నేనొక బిడ్డని కనివ్వాలా? ఏమనుకుంటున్నావు నీవసలు? పాతికేళ్లు కూడా నిండని నేను నా అందాన్ని ఒంటిని పాడు చేసుకుంటానా? ఆవేశంతో రగిలిపోతున్న ఆమెను చూసి హడలిపోయాడు విశ్వం. హిస్టీరియాలా అనిపించి ఆమెను పొదవి పట్టుకున్నాడు. ఒక్కసారిగా విదిలించింది. విశ్వ, నేను బ్యూటీ పేజెంట్కి ప్రిపేర్ అవుతున్నాను. నాకు చాలా అవసరాలు ఉంటాయి. నా జోలికి రాకుండా నన్ను సపోర్ట్ చేస్తానంటేనే ఉంటా. లేదంటే ఒక్లహోమాలో మా చిన్నమ్మ గారింటికి వెళ్ళిపోతాను. నా దారికి మాత్రం అడ్డుపడకు డియర్ అంటూ అతన్ని తోసుకొని టవల్ అందుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయింది సౌందర్య. హతాశుడై కుప్పకూలిపోయాడు విశ్వం. ఆ తర్వాత ఆరు నెలల్లో సౌందర్య హూస్టన్లోని ఇండో అమెరికన్ అందాల పోటీలో గెలుపొందింది. అయితే రాష్ట్ర పరిధిలోని అందాల పోటీలో టాలెంట్ విభాగంలో ఓటమి పాలైంది. అప్పటి నుండి తన సమయాన్ని ఫోన్ల మీద, టీవీ వీక్షించడంలో గడిపేస్తుంది. ముక్తసరి జవాబులు తప్ప భర్తతో ఎటువంటి పొత్తులు పెట్టుకోకుండా ఇష్టానుసారంగా బతికేస్తుంది. దాంతో పరిష్కారం తోచని సమస్యలతో, సఖ్యత లేని భార్యతో నిరాశగా మనుగడ సాగిస్తున్నాడు విశ్వం. భార్యాభర్తల్లా కొనసాగటం వల్ల ఇద్దరు నష్టపోవటం తప్ప ఏం మిగలదు. విడిపోతేనే ఎవరి జీవితాలు వారు చక్కబరుచుకునే అవకాశం ఉంది అని శారద హిత పలికినప్పుడల్లా సాహసంతో సాధించుకుంటానత్తయ్యా, భరించువాడు భర్త అంటారు కదా, వివాహ సమయంలో చేసిన బాసలకు విలువ ఉండాలి కదా, సౌందర్యకి సమయం ఇచ్చి చూడాలి అంటాడు విశ్వం. మరో నాలుగు వారాలకి ఓ అర్ధరాత్రి ఉత్తరం రాసిపెట్టి గడప దాటింది సౌందర్య. అందాల పోటీలో తాను ఓటమి పాలవటం కృంగదీసిందని, కొంతకాలం ఒక్లహోమాలోని తన చిన్నమ్మమ్మ వారింటికి వెళ్తానని, తనకిష్టమైనప్పుడే తిరిగి వస్తానని, ఈలోగా తనని విసిగించవద్దని రాసింది. తన క్రెడిట్ కార్డ్ అకౌంట్లో సరిపడ డబ్బులు ఉంచమని సవినయంగా భర్తని కోరటం తన సందేశానికి కొసమెరుపు అనుకోవచ్చు. విశ్వం నుండి విషయం తెలుసుకున్న శారద అసహనానికి లోనైంది. సౌందర్య బరితెగింపుకి నీవిచ్చిన అలుసే కారణం. నీవసలు ఆమెతో వైవాహిక జీవితాన్ని నిజంగా కోరుకున్నట్టయితే ఇప్పటికైనా నా మాట విను. కొన్నాళ్లకైనా నీ జీవితం సరైన బాటలో నడిచే అవకాశం ఉందో లేదో తెలుస్తుంది. ఈలోగా వాళ్ళు ఒక్లహోమా చుట్టాల విషయం కూడా కనుక్కుంటాను సరేనా అన్న శారద మాట వినక తప్పలేదు విశ్వంకి. ఒక్లహోమాలో సౌందర్య తల్లి తరపు బంధువులు ఉన్నారని ఖరారయ్యాక హైదరాబాదులోని ఆమె అమ్మమ్మ మనమ్మతోనూ మాట్లాడి విశ్వ సౌందర్యల కాపురం గురించి చెప్పింది శారద.
మనమ్మతో జరిగిన సంభాషణల ద్వారా నలభై ఏళ్లకే సౌందర్య తల్లి బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోయినప్పుడు సౌందర్యకి పదమూడేళ్లు. తండ్రి మానసిక వ్యాధి గ్రస్తుడవ్వటంతో ఆ అమ్మాయి వృద్ధులైన అమ్మమ్మ తాతయ్యల పెంపకంలో పెరిగిందని తెలిసింది. అదంతా విన్న విశ్వ మనసులో సౌందర్య పట్ల కొత్తగా జాలి కూడా ఏర్పడింది. ఏదేమైనా ఓ ఏడాది పాటు మాత్రమే సౌందర్యకు ఆర్థిక సాయం కొనసాగించాలన్న శారద సూచనని తోసిపుచ్చలేదు విశ్వం. తమ వివాహ బంధం నిలవాలంటే సౌందర్య తిరిగి కాపురానికి రావాల్సిందే అన్న ఆమె మాటలోని నిజాన్ని కూడా గ్రహించాడు. ప్రవర్తన మార్చుకొని సౌందర్య త్వరలో తిరిగి వస్తుందన్న ఆశతో ఎదురుచూడసాగాడు. డబ్బు ట్రాన్స్ఫర్ చేసిన ప్రతిసారి వీలైనంత త్వరగా వచ్చేయమంటూ భార్యకి సందేశం పంపుతాడు విశ్వనాథ్. ఏడాదిలోగా కాపురానికి రాకుంటే పెద్దవాళ్ల ఆదేశాలను అనుసరించి ఆర్థిక పంపిణీ నిలిపివేస్తానని కూడా తెలియజేశాడు. నెలలు గడిచినా గడువులోగా సౌందర్య రాకపోవటంతో అన్నట్టుగానే చేశాడు కూడా. వెంటనే సౌందర్య ఫోన్ చేసి, నా జీవనానికి డబ్బు అవసరం కదా, మరి డబ్బు అందలేదే అని అడిగింది. నీకు మరి భర్త సంసారం అవసరం లేదా? అర్థం లేకుండా ఎంతకాలం ఇలా నన్ను వదిలి ఉంటావు? వెంటనే వచ్చే సౌందర్య అన్నాడు విశ్వం. టక్కున ఫోన్ పెట్టేసింది. అలా మళ్ళీ మరో ఏడాది పాటు సౌందర్య ఎన్నిసార్లు ఫోన్ చేసినా విశ్వం జవాబులో మార్పు లేదు. ఒకటి కాదు రెండున్నరేళ్ల గడవటంతో విశ్వంకి తెలియజేశాకే ఓ డివర్స్ లాయర్ను సంప్రదించి శారద రంగంలోకి దిగింది. సౌందర్యకు ఫోన్ చేసి, చూడమ్మా, రెండేళ్లుగా కారణమేమి చెప్పకుండా భర్త నుండి దూరంగా ఉన్నావు. ఏ హక్కుతో డబ్బు పంపమని అడుగుతున్నావో తెలియటం లేదు. నీవిక రాకపోతే మా విశ్వం మళ్ళీ వివాహం చేసుకుంటాడు. వారం రోజుల్లో నువ్వు వస్తేనే విశ్వ భార్యగా నీకు హక్కు నిలుస్తుంది అని తేల్చేసింది. మాసాలు గడుస్తున్న సౌందర్య రానులేదు. ఆమె నుండి కబురు లేదు. ఆమె గురించి ఆలోచనలు పక్కపెట్టి తన పనిలో నిమగ్నమయ్యాడు విశ్వం. స్నేహితులు, కొలీగ్స్తో కలిసిమెలిసి సమయం గడపసాగాడు. యుక్తి నైపుణ్యాలు గల యువ థొరాసిక్ సర్జన్గా గుర్తింపు పొందాడు. అతని జూనియర్ డాక్టర్ మెలిస్సా ఓ పోలాండ్ యువతి విశ్వం పట్ల ఇష్టంగా మెలగసాగింది. శారదా సుందరంలు కూడా మెలిస్సాతో విశ్వం సాన్నిహిత్యాన్ని ఆమోదించారు. విశ్వం గతంలోని విషయాలను తెలుసుకుని సహృదయంతో అర్థం చేసుకుంది మెలిస్సా. సౌందర్య నుండి న్యాయపరంగా విడిపోవాలని భావిస్తేనే లాయర్ని కలవమని మెలిస్సా కూడా ప్రోత్సహించింది. సౌందర్య అంతర్యమేమిటో కనుక్కొని గాని నిర్ణయం తీసుకోలేనన్న ఉద్దేశంతో ఉన్నాడు విశ్వం. విశ్వం మెలిస్సాతో తన ట్రైనింగ్ ముగించుకొని బేలర్ కార్డియాలజీ విభాగంలోనే పనిచేయాలని నిశ్చయించుకున్నారు. శారదా సుందరం ఆశీర్వాదాలతోనే ముందుగా నూతన గృహప్రవేశం కూడా చేశారు.
సెలవు దినం కావటంతో తమ నూతన గృహంలో పొద్దుటే బాల్కనీలో కూర్చొని కాఫీ సేవిస్తున్నారు మెలిస్సా విశ్వం. అర్జెంటుగా రమ్మని శారద ఫోన్ చేయటంతో ఆగమేఘాల మీద ఆమె ఇంటికి చేరుకున్నారు. ఎదురుగా సోఫాలో ఆతృతగా కూర్చున్న వారి ఉద్దేశించి, నిన్న అర్ధరాత్రి దాటాక ఇంటికొచ్చిన సౌందర్యను గుర్తుపట్టడానికి కూడా కష్టమైంది విశ్వం. స్పానిష్ నేర్చుకుని ఇన్నాళ్ళు ప్రత్యామ్నాయ ఉపాధ్యాయునిగా పనిచేస్తూ తన పిన్నమ్మ ఇంట్లోనే పేయింగ్ గెస్ట్గా ఉందట. తనకి బ్రెస్ట్ క్యాన్సర్ విస్తృతంగా వ్యాపించి ఉందట. అంతే విస్తృతంగా ట్రీట్మెంట్ చేశాక దాన్ని ఏ విషయం చెప్పలేమన్నారట నిపుణులు. ఇక్కడ ఎండి అండర్సన్ క్యాన్సర్ హాస్పిటల్లో ప్రయోగాత్మక వైద్యానికి నమోదయ్యేందుకు నీ సాయం కోరడానికి వచ్చింది. ఆ మాయదారి జబ్బు వలనేమో సౌందర్య చాలా పాడైపోయింది. నాలోనూ ఆమె పట్ల జాలి కలుగుతుంది. నీతో ఒంటరిగా మాట్లాడుతుందట ఏకబిగినా చెప్పింది శారద. సౌందర్యని కలిసేందుకు ఆమె ఉన్న గదిలోకి వెళ్ళగానే ఎదురుపడ్డ స్త్రీని చూడగానే నిర్ఘాంతపోయాడు విశ్వం. రంగు రూపు కోల్పోయిన సౌందర్యని చూశాడు. కన్నీళ్లతో అతని ఎదుట మోకరిల్లిందామె. నన్ను క్షమించు విశ్వా, నీతో పెళ్లికి ముందే డేవిడ్ అనే రేడియో జాకీని ప్రేమించాను. నా డేవిడ్కి అమెరికా జీవితం ఒక కల. మంచి చెడులు తప్పు ఒప్పులకు ఏనాడు విలువ ఇవ్వని దాన్ని. నీతో వివాహాన్ని నా డేవిడ్ కల తీర్చే ఏకైక మార్గంగా భావించి నిన్ను పెళ్లాడి నీకు నరకం చూపించాను. నేనసలు క్షమార్హురాలను కాను ఏడుస్తూ సొమ్మసిల్లింది. దేవునిపై భారం వేసి సౌందర్యకి అత్యుత్తమ వైద్యం చేయించి క్యాన్సర్ వ్యాధిని అధిగమించగలదన్న ఆశ ఆమెలో నింపాడు విశ్వం. ఐదేళ్ల వరకు బ్రెస్ట్ క్యాన్సర్ నిపుణుల పర్యవేక్షణలో ఉండేలా ఏర్పాటు చేశాడు. పరస్పర అవగాహనతో భార్య నుండి విడాకులు పొంది ఆమె ప్రేమించిన డేవిడ్ని అమెరికాకు రప్పించి సౌందర్య డేవిడ్ల వివాహం జరిపించాడు. సౌందర్యని క్యాన్సర్కు సంబంధించిన రంగంలోనే సాంకేతిక విభాగంలో ట్రైనింగ్కి కుదిర్చాడు. విశ్వంతో సహజీవనం సాగిస్తూ మెలిస్సా కూడా సుముఖత చూపటంతో ఆమెని భార్యగా స్వీకరించే సన్నాహాల్లో ఉన్నాడు. వివాహానికి ముందుగానే తల్లిదండ్రుల్ని తమ వద్దకు రప్పిస్తున్న విశ్వంతో, నీ తల్లిదండ్రులు నీ ఎదుగుదలను చూసి నీకు సంతోషాల్లో పాలు పంచుకునే సమయం నీ వివాహ వేడుకలతోనే మొదలవుతుంది అంటూ అభినందించింది శారద. వివాహానంతరం తన ఆశీస్సులు అందిస్తూ పెళ్లినాటి ప్రమాణాలని, పవిత్రమైన నాతిచరామి మంత్రాలని అదే నిబద్ధతతో స్వీకరించి తనని బాధించి విడనాడిపోయిన ఓ భార్య జీవితాన్ని బాగు చేసేంత ఔన్నత్యం మన విశ్వనాథ్లో ఉందన్నయ్యా. అటువంటి కొడుకుని కన్నందుకు మీరు, పెంచినందుకు నేను గర్వపడాలి. విశ్వం వంటి భర్తను పొందడం కూడా మెలిస్సా అదృష్టమే అంటూ అక్షింతలు వేసి మనసారా నూతన వధూవరులను ఆశీర్వదించింది శారద. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.